Hi guys, welcome back my YouTube channel. This is travelling boy official. నేను మీకు ఫస్టే చెప్పాను కదా, నేను ఢిల్లీకి రాకముందే మీకు ఒక విషయం చెప్పాను. నేను ఢిల్లీకి రావడానికి కారణం వచ్చేసి వెరీ వెరీ ఇంపార్టెంట్, ఒక విషెస్ చెప్పాలని. ఆ విషెస్ చెప్పడానికి నేను ఇంత దూరం ట్రావెల్ చేశాను. అప్పుడు కూడా టికెట్లు దొరకకపోయినా నేను జనరల్ టికెట్ మీద ట్రావెల్ చేశాను. అప్పుడు ఆ ఇరుకులో ఆ జనాల్లో అయినా కానీ నేను జనరల్ టికెట్ మీద ట్రావెల్ చేశాను. ఎందుకంటే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ birthday wishes చెప్పాలని. అది ఇక్కడ ఎందుకంటే ఇది కొంచెం మన ఇండియాలోనే ఒక వండర్ కాబట్టి ఇది చూస్ చేసుకున్నాను. అలాగే మళ్ళీ ప్రేమకు చిహ్నం అంటారు కదా, అందుకని నేను దీన్ని చూస్ చేసుకున్నాను. ఒక వండర్ని మనం ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుంది, అలాగే విషెస్ చెప్పినట్టు ఉంటుందని ఇక్కడ విషెస్ చెప్పడానికి వచ్చాను. Okay, happy birthday. Can you say again happy birthday? Okay guys, నేను చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను ఇలా birthday wishes చెప్పాలని. నేను చాలా ఫస్ట్ ఒక 1 వీక్ బ్యాకే వచ్చి షూట్ చేసుకొని ఇక్కడ అంతా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటా ఉన్నాను ఢిల్లీ అంతా. కానీ ఏం జరిగిందంటే టికెట్ అండ్ ఇంటి దగ్గర కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. అందుకని ఇంకప్పుడు ఆ రిజర్వేషన్ టికెట్ ఒక లాస్ అయిపోయింది. మళ్ళీ అప్పటికప్పుడు జనరల్ టికెట్ బుక్ చేసి తీసుకొని ఇంకొచ్చేసాను. నేనైతే అనుకున్నాను ఇంక రావాలనుకున్నాను, ఇంకేది జరిగినా కానీ ఇంకో జనరల్ టికెట్ మీద ట్రావెల్ చేసి వచ్చేసాను. అయితే విషెస్ చెప్పాను. కానీ నేను చెప్తున్నాను, ఇప్పుడు ఒక టార్గెట్ పెట్టుకుంటున్నాను. ఈరోజు 26-03-2024. ఎవ్రీ ఇయర్ ఈ డేట్ కల్లా ఒక్కొక్క వండర్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను. అది ఈ రోజే ఎక్స్ప్లోర్ చేస్తాను. ఎవ్రీ ఇయర్ నెక్స్ట్ ఇయర్ 26-03-2025కి ఒక వండర్ని ఎక్స్ప్లోర్ చేస్తాను. అది ఏ వండర్ అయినా కానీ మన వరల్డ్లో మొత్తం 7 వండర్స్ ఉన్నాయి. ఆ 7 వండర్స్లో ఒక్కొక్క వండర్ని రివీల్ చేస్తాను. అది ఈరోజు ఏంటంటే మాకు ఇష్టమైన వాళ్ళ birthday ఈరోజు, అందుకని మీరు కూడా ఒకసారి విష్ చేయండి. Once again happy birthday. నేను ఇంకా కేక్ కోద్దాం అనుకున్నాను, కానీ తాజ్ మహల్లో కేక్ అలో లేదన్నారు, ఒక పెన్ను పేపర్ కూడా అలో లేదన్నారు. ఇంకా ఏదో నాకు తెలిసిన ఆలోచనతో నేను ఇలా చెప్తున్నాను. ఇంకా ఈ రోజు నుంచి ఒక టార్గెట్ అయితే ఫిక్స్ చేసుకున్నాను. ప్రతి ఎవ్రీ ఇయర్ ఈ డేట్న ఒక్కొక్క వండర్ రివీల్ చేస్తాను. ఇది ఎంతవరకు వెళ్ళొద్దో, ఈ ఏడాదాకా వెళ్ళొద్దో నాకైతే తెలియదు, నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఎవ్రీ ఇయర్ మాత్రం ఇదే రోజున ఒక్కొక్క వండర్ రివీల్ చేస్తాను. ఏదన్నా అనుకున్నానంటే దాన్ని చేసేదాకా వదిలిపెట్టను నేను. కాకపోతే నేను ఏదన్నా అనుకున్నానంటే చేసేలోపు చాలా టైం పట్టుద్ది. కొంతమందికి అయితే జస్ట్ ఒక నెల 2 నెలలు కంప్లీట్ అయిపోతాయి. కానీ ఏదన్నా అనుకున్నానంటే కానీ అది రివీల్ చేయడానికి చాలా టైం పట్టుద్ది, చాలా కష్టం. కానీ అది మాత్రం కంపల్సరీగా చేస్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
Happy birthday. Okay friends, నేను వచ్చింది మాత్రం ఇందుకే. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఏ ఇండియా గేటో ఎర్రకోటో వీటిని ఎక్స్ప్లోర్ చేయడానికి కాదు, నేను వచ్చింది ఈ birthday wishes చెప్పడానికి. కానీ వచ్చాను కదా అని అలాగే వీటిని కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకొని ఇంకంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. జ్ఞాపకాలు మంచివైనా చెడ్డవైనా మనం మోయక తప్పదు కదా. గడిచిపోయిన తర్వాత అది మన జ్ఞాపకంగానే ఉండిపోద్ది. ఇంకా వాటిని మనం మంచివైనా చెడ్డవైనా మోయక తప్పదు. అండ్ నాకు ఈ ఒకటి అర్థమైంది నాకు ఏంటంటే, లైఫ్లో ఎప్పుడైనా ఎవరైనా ఒక్కడు తోడు ఉండడు మనకి. జీవితాంతం మనకు మనమే తోడు ఉండాలి. ఒక్కడొచ్చి ఎవడైనా కానీ, ఫ్రెండ్ అయినా కానీ ఎవడైనా కానీ మనకి ఎవడు హెల్ప్ చేయడు, మనకు మనమే తోడు ఉండాలి. ఏ కష్టమైనా నష్టమైనా ఏదైనా కానీ, సంతోషమైనా బాధ అయినా కానీ మనకు మనమే తోడు ఉండాలి. ఇది నాకు తెలుసుకునే వాళ్ళకి నాకు 21 ఇయర్స్ వచ్చినాయి. ఇది ఒక్క ముక్క నాకు అర్థమయ్యేసరికి ఇన్నాళ్ళు మనకంటూ ఎవరైనా ఉంటారేమో, మనకి ఎవరొకరు ఉంటారు, మంచిగా ఉంటారు, బాగా ఉంటారు, నలుగురు మనుషులు ఉంటే మంచిగా ఉండొచ్చు, బాగా ఉండొచ్చు అనుకునేవాడిని. కానీ మనకంటూ ఎవ్వరు ఉండరు. అందరూ మన దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశించే వాళ్ళే కానీ మనకి తీసుకొచ్చి పెట్టేవాళ్ళు మన హ్యాపీనెస్ గురించి ఎవరు ఆలోచించరు, ఎవరి హ్యాపీనెస్ గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు. అదేవిధంగా ఇది ఒక్క ముక్క నాకు అర్థమయ్యేదానికి నాకు 21 ఇయర్స్ పట్టింది. ఈ ప్రపంచంలో సక్సెస్ లేని వాడిని ఎవరు గుర్తించరు. సక్సెస్ ఉంటేనే ఈ రోజుల్లో ఎవరికైనా గుర్తింపు ఉంటుంది. సక్సెస్ లేకపోతే ఎవ్వరు గుర్తించరు. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు థామస్ అల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టాడు. అదే బల్బు కానీ ఆయన కనిపెట్టకుండా ఉంటే ఆయన ఎవరైనా గుర్తుపెట్టుకుంటారా? ఎందుకు గుర్తుపెట్టుకుంటారు? ఎవడోలే వాడు అనుకుంటారు. అలాగే మీరు కూడా ఏదో ఒకటి సాధించండి. సాధిస్తేనే ఈ రోజుల్లో గుర్తింపు. నేను కూడా దానికోసం ప్రయత్నిస్తున్నాను, కానీ ఏదో ఒక రోజు సాధిస్తాను. సాధిస్తానని గమ్ముగా ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టు కృషి చేయాలి. ఎంత కష్టమైనా కానీ భరిస్తాను, కానీ నేను అనుకున్న గోల్ మాత్రం ఏదో ఒక రోజు రీచ్ అవుతాను.
సో గైస్, బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మొద్దు. ఇది ఒకటే చెప్పగలను. ఎవరినైనా నమ్ముతున్నారంటే కంగ్రాచులేషన్స్, మీరు సంకనాకిపోవడానికి రెడీగా ఉన్నట్టే. నేను ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకున్నాను కాబట్టి ఎడదాకా రాగలిగాను, లేకపోతే ఎడదాకా వచ్చేవాడిని కూడా కాదు. ఏ జస్ట్ విషెస్ చెప్పాలనుకుంటే ఇంటి దగ్గరే చెప్పేవాడిని. కానీ నేను taj mahal దగ్గర విషెస్ చెప్పాలని ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకొని నేను ఎంత దూరం ట్రావెల్ చేయగలిగాను. అప్పుడు ఒకసారి బుక్ చేసుకొని టికెట్, మళ్ళీ దాన్ని వదులుకొని, మళ్ళీ తర్వాత టైం లేదని జనరల్ టికెట్లో తీసుకొని దాంట్లో ట్రావెల్ చేసి ఎంత దూరం వచ్చాను విషెస్ చెప్పడానికి. ఇలా మీరు కూడా ఏదన్నా అనుకున్నారంటే దాన్ని చేసే వరకు వదలొద్దు. ఒకటి కాకపోతే దాని తర్వాత ఆప్షన్, అది కూడా క్యాన్సిల్ అయినా దాని తర్వాత ఆప్షన్, ఇలా ప్రతి ప్రాబ్లం ఒక 4-5 ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఏదో ఒక సొల్యూషన్ ఎత్తుక్కోండి. కానీ మీరు అంతా ఎతికే దాంట్లో టైం వేస్ట్ చేస్తారు, ఇంకా దొరకలేదని సైలెంట్ అయిపోతారు. అలా ఆగద్దు. ప్రతిదానికి ఏదో ఒక దారి ఏదో మార్గం అయితే ఉంటుంది. కానీ మీరు ప్రయత్నిస్తే దాంట్లోనే ఉంటుంది ఇదంతా. మీరు ప్రయత్నించే పద్ధతిని మార్చుకోండి, అంతేగాని మీ గోల్ని మాత్రం రీచ్ అవ్వడానికి మీ టార్గెట్ మాత్రం వదలొద్దు. మీరు ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారంటే అది సాధించే వరకు వదలొద్దు. నేను అనుకున్నాను కాబట్టి ఇంతవరకు వచ్చాను, ఇంతవరకు రాగలిగాను. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నేను మళ్ళీ ఒక గోల్ ఫిక్స్ చేసుకుంటున్నాను. ఏంటంటే 26-03-2025 కల్లా మన 7 వండర్లో ఒక వండర్ ఇప్పుడు కంప్లీట్ చేశాను. ఇంకా మిగతా వండర్లో, మిగతా 6 వండర్స్లో ఏదో ఒక వండర్ని మళ్ళీ ఆడికెళ్ళి మనం ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇదే డేట్ గుర్తుపెట్టుకోండి. ప్రతి ఇయర్ ఈ డేట్ కల్లా ఒక్కొక్క వండర్ ఒక్కొక్క వండర్ని ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్తాను. ఈ టార్గెట్ అయితే ఫిక్స్ చేసుకున్నాను. ఎందుకంటే నా జాబే ట్రావెలింగ్ కాబట్టి ఈరోజే, ఎందుకంటే ఈరోజు ఒక నాకు ఇష్టమైన వాళ్ళ birthday, అందుకని ఈరోజు ఫిక్స్ చేసుకున్నాను. ప్రతి ఎవ్రీ ఇయర్ ఈ డేట్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మీరు కూడా ఏమన్నా సాధించాలనుకుంటే మీ పాస్ట్ని మాత్రం మర్చిపోవద్దు. నా సైడ్ నుంచి ఏమైనా సజెషన్ ఇవ్వాలంటే ఇదే చెప్తున్నాను. మీ పాస్ట్ ఎంత బలంగా ఉంటే మీరు అంత సక్సెస్, అంత గోల్ రీచ్ అవ్వగలరు. ఏంటంటే మీ ఫ్యూచర్ ఏంటంటే మీ పాస్ట్ మీదే బేస్ అయి ఉంటుంది. అంతేగాని మీరు అంత లైట్ తీసుకొని సైలెంట్గా ఉంటే మాత్రం మీ గోల్స్ మీరు రీచ్ అవ్వలేరు. ఎక్కువ టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఎక్కువ టైం లేదు. టైం ఎప్పుడు తిరిగి రాదు. ఈ ప్రపంచంలో విలువైనది ఏదన్నా ఉందంటే డబ్బు కన్నా టైం చాలా ఇంపార్టెంట్. టైం మాత్రం తిరిగి రాదు. ఒకవేళ డబ్బు పోయినా కానీ మళ్ళీ తిరిగి వస్తుంది, ఏదో ఒకరోజు సంపాదించుకోవచ్చు. కానీ కాలాన్ని మాత్రం మనం సంపాదించలేము, అది మాత్రం గడిచిపోతానే ఉంటుంది. మీరు మాత్రం ఏదైనా అనుకున్నది సాధించగలగాలంటే మీరు వీలైనంత వరకు త్వరగా చేయడానికి ప్రయత్నించండి. అంతేగాని మళ్ళీ చేద్దాం, తర్వాత చూసుకుందాం, ఇంకా చాలా టైం ఉంది కదా, ఇంకా చాలా ఉంది కదా అని అనుకునే దాంట్లోనే టైం అంతా గడిచిపోద్ది. మీరు అనుకున్న గోల్ మాత్రం రీచ్ అవ్వలేరు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేసుకోండి మీ గోల్స్ని. అంతేగాని తర్వాత చేద్దాం, తర్వాత చూద్దాం అది అంటే కొంచెం సక్సెస్ రావడానికి చాలా టైం పట్టుద్ది, చాలా లేట్ అవుద్ది. ప్రతిదానికి ఒక టైం వస్తుంది, కానీ ఆ టైం మీరు తొందరగా సెట్ చేసుకోవాలి. ప్రతిదానికి ఏదో ఒక టైం ఉంటుంది, ఆ టైంలో అది రివీల్ అవుతూ ఉంటాయి. కానీ ఆ టైం అనే దాన్ని మీరు సెట్ చేసుకోవాలి. ట్రావెల్ చేసేటప్పుడు కూడా ఒంటరిగా ట్రావెల్ చేయడం చాలా బాగుంటుంది అనుకుంటా. ఎందుకంటే ఒంటరిగా ట్రావెల్ చేసేటప్పుడు మనం అంటే ఏందో మనకు అర్థం అవుద్ది, సిచ్యువేషన్స్ మనకు అర్థమవుతాయి, బాధలు బాధ్యతలు అంతా మనకి అర్థమైపోతాయి. ఏంటంటే మన విలువ మనం ఏంటన్నది మనకు బాగా అర్థం అవుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఒంటరిగా ట్రావెల్ చేయడం వల్ల మనం ఏంది, మన సిచ్యువేషన్ ఏంది, మనం ఏమన్నా చేయగలమా లేదా, మనం ఏమన్నా బయటికి వెళ్ళిపోతే బతకగలమా లేదా మనకు పట్టుదల వస్తుంది, మన గురించి మనకు క్లారిటీ వస్తుంది, ఏం చేయాలన్నది కూడా ఒక క్లారిటీ వస్తుంది. అండ్ మీకంటూ ఒక గోల్ని పెట్టుకోండి, ఆ గోల్ కోసమే బ్రతకండి, ఆ గోల్ కోసమే జీవించండి. ఆ గోల్ని అచీవ్ చేసేదాకా మీరు మాత్రం వదలద్దు. Okay, bye. నేను ఈ happy birthday నేను విషెస్ చెప్పడానికి ఆలోచిస్తే నాకు వాళ్ళ టీషర్ట్ మీద రాసి ఎక్స్ప్లోర్ చేయడం కొంచెం బెటర్ అనిపించింది. అది ఎలా చేశాను అనేది ఒక చిన్న వీడియో తీసాను, అది ఇప్పుడు లాస్ట్లో వేస్తాను, ఒకసారి చూడండి నేను ఏ విధంగా రాశాను, ఎలా రాశాను అని. ఆ వీడియో తీసడానికి హెల్ప్ చేసిన అండ్ మనోజ్ అండ్ అశోక్, అజయ్ వాళ్ళకి thanks. Okay, and మళ్ళీ మన taj mahal దగ్గర వీడియో తీసేయడానికి హెల్ప్ చేసిన బ్రదర్కి కూడా కొంచెం thanks. Birthday wishes ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. వాడేమన్నా బుక్స్ మీద తీసుకెళ్ళి ఇలా ఎక్స్ప్రెస్ చేద్దామన్నా కానీ అలో లేదన్నారు, ఫ్లవర్స్ అలో లేవంట. birthday కేక్ కట్ చేద్దామన్నా కేక్ కూడా అలో లేదన్నారు. అండ్ ఇంకా అసలు ఏం అలో లేదన్నారు, లగేజ్ కూడా అలో లేదన్నారు, ట్రై ప్యాడ్ కూడా అలో లేదన్నారు, ఇంకా ఏం చేయలేము అర్థం కావట్లేదు. ఎలా birthday wishes చెప్పాలని ఆలోచించి ఆలోచించి ఒక డిసిషన్ తీసుకున్నాను. ఒక చిన్న ఐడియా వచ్చింది ఆలోచించిన తర్వాత. This my T shirt, draw wishes happy birthday and దీని మీద రాసి ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది తప్ప నాకు వేరే ఐడియా రాలేదు.
కంప్లీట్ అయితే అయిపోయింది. ఇలా ప్లాన్ చేశాను విషెస్ చెప్దామని, ఏమవుద్దో తెలియదు. మనం జాకెట్ లోపల పెట్టుకుంటాం కాబట్టి ఇంకా పెద్ద ప్రాబ్లం ఉండదు అనుకుంటాను. ఆడికెళ్ళి మనం ఓపెన్ చేసి ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అందుకని ఈ ఐడియా ఇది ఆలోచించడానికి ఈ ఐడియా వచ్చింది. ఇప్పుడైతే ఇంకా లగేజ్ అంతా లాకర్లో పెట్టి ఇది వేసుకొని లోపలికి వెళ్ళిపోతాను. ఓకే, ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. సో గైస్, నేను వచ్చిన పని అయితే పూర్తి అయిపోయింది. నేను ఇంక తిరిగి వెళ్ళాల్సిన టైం అయితే రానే వచ్చేసింది. నేను విషెస్ చెప్పడానికి ఇంత దూరం ట్రావెల్ చేశాను. నేను విషెస్ అయితే చెప్పేశాను. అండ్ ఇంకా నెక్స్ట్ నేనైతే ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరాలి. ఇక్కడికి ఉదయం 6 o'clock వచ్చాను, అంటే లోపల మాత్రం 6:30కి వచ్చాను. అండ్ ఇప్పుడైతే 12:30 అయిపోయిన టైం. చాలా సేపు ఏడే స్పెండ్ చేశాను. ఇంకా నేనైతే తిరిగి వెళ్ళాలి. ఇంకా once again happy birthday, life long హ్యాపీగా ఉండాలి, ఉంటారని కోరుకుంటున్నాను. ఓకే, టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you friends, thank you for watching. Please subscribe my YouTube channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్.